నాయుడు గారు అక్రమ కేసులు వెంటనే, అచ్చెన్నాయుడు గారు పెట్టిన అక్రమ కేసులు వెంటనే.
గారిని ఇబ్బంది పెడుతూ ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పైశాచికమైనటువంటి ఆనందం పొందుతున్నట్టుగా కనపడుతూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి, మరి A1 charge షీట్లుగా ఉన్నటువంటి వ్యక్తి. అంచేత ఆయన ఏ రకంగా అయితే జైల్లో ఉన్నారో అదేవిధంగా ఇతర నాయకులు, ఇతర పార్టీ వాళ్ళు కూడా అదే రకంగా జైల్లో ఉండాలి అనేటువంటి ఒక మానసికమైనటువంటి పైశాచికమైనటువంటి ఆనందం ఆయన అరెస్టులో కానీ ఆయన్ని వేధింపులకు గురి చేయడంలో కానీ కనిపిస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పి మరి తెలియజేసుకుంటూ,
అచ్చెన్నాయుడు లాంటి నాయకుడిని ఏదో అక్రమ కేసులను పెట్టి ఈవేళ అరెస్ట్ చేసి అతి దౌర్జన్యంగా అరెస్ట్ చేయడం, జగన్ మరి శాడిస్ట్ టైప్లో ఆనందం పొందుతున్నాడు. ఇవన్నీ కూడా మేము అందరం కూడా ఖండిస్తున్నాం. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలందరినీ కూడా అరెస్ట్ చేయి.